ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి, నీ చేదు రోజులకి ఇక స్వస్తి పలికి ఒక మంచి తీపి కబురు వినేందుకు, అలాగే నూతన జీవితాన్ని ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉండు. ఈ సాయి మాటలను ఆలకించేందుకు ముందర నీవు సిద్ధంగా ఉన్నావా అని బాబాగారు అంటున్నారండి. నీవు అనుభవించేటటువంటి చేదు రోజులకు స్వస్తి పలికే రోజు రాబోతుంది. ఈ బాబా మాటల్లోని ఆంతర్యం నీవు తప్పకుండా తెలుసుకునే తీరాలి. ఒక తీపి కబురు వినేందుకు, అలాగనే నూతనమైన జీవితాన్ని ఆహ్వానించేందుకు నువ్వు సిద్ధంగా ఉండాలి. ఏమిటి బాబా నువ్వు మాట్లాడుతుంది అని ఆశ్చర్యంగా ఉండవద్దు తల్లి. ఒక్కసారి సాయి మాటలను పూర్తిగా ఆలకించు. ఆ తర్వాత నీకే బోధపడుతుంది. దేనికి బాబా ఈ విధంగా చెబుతున్నాడు, దేనిని ఉద్దేశించి బాబా అసలు నాకు తెలియబరుస్తున్నారు ఈ సందేశాన్ని అనే విషయం గురించి నీకు తప్పకుండా పూర్తిగా అర్థమవుతుంది. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఆయన మాటల్లో అంతర్యం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకునే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆ సందేశం ఏమిటంటే, తల్లి, నీకున్నటువంటి చేదు రోజులకి స్వస్తి ఎందుకు చెప్పమన్నానో తెలుసా? బాగా భయపడుతున్నావుగా, ఎందుకో తెలియదు. ప్రతిరోజు ఎక్కువగా భయపడుతున్నావు, అలాగనే బాధపడుతున్నావు. ఎందుకంత భయం? ఎప్పుడూ నిన్ను చూస్తూ కంటికి రెప్పలా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతూ రక్షిస్తూ నేను నీ దగ్గరే ఉంటున్నాను. హడావిడిగా నీ దగ్గర ధనం ఉన్నా లేకపోయినా నీ మనసుకు కీడు కలిగిన ప్రతిసారి నువ్వు పరుగు పరుగున నీ సాయి కేవలం షిరిడీలోనే ఉంటున్నాడు అని భావిస్తూ నా వద్దకు వస్తున్నావు. అది నీ కోసం ఇక్కడికి వచ్చి నీ ఇంట్లో నీ ఫోటోలోనే నేను శాశ్వతంగా ఉన్నానని నువ్వు గుర్తించు. భయపడకుండా ధైర్యంగా ఉండు. ఎవరిని చూసి అసలు నీ భయమంతా, దేని గురించి నీ దిగులంతా? నీవేంటో నీ మనసేంటో ఎవరు అర్థం చేసుకోకపోయినా నీ సాయి తండ్రికి తెలుసు కదా. నీ మంచి మనసు ఏంటో నీ బాబాకు తెలుసు. అసలు ఇక నిన్ను నీ మనసును అర్థం చేసుకోవడం లేదని, ఇలాగే నీ జీవితాన్ని అర్థవంతం లేకుండా భయపడుతూ బాధపడుతూ ఎవరితోనూ నీ బాధను పంచుకోలేక బయటకు పడలేక ఇలా ఒంటరిగా ఎన్ని రోజులని ఇలా బాధపడుతూ ఉంటావు చెప్పు? నీ గురించి ఎవరికో సంజాషి చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి? నువ్వు నా బిడ్డవి. నీ మంచి మనసుకు ఇంత కష్టం వస్తే నీ బాబాను నేను ఊరుకుంటానా? ఊరుకోను. ఊరుకుంటానని అసలు నీవు ఎలా అనుకుంటున్నావు చెప్పు?
నీ సాయి తండ్రి ఎప్పుడూ నిరంతరం నీకు తోడుగా ఉంటాడు. నీ మనసేంటో తెలిసిన వారిని, నిన్ను నిన్నుగా అర్థం చేసుకుని ప్రేమను పంచేవారిని ఒక మంచి బంధం నీకు దగ్గరవుతుంది. కానీ ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ఎవరైనా కానీ వారి స్వార్థం కోసం కావచ్చు, కేవలం వారి ఆనందం కోసం కావచ్చు, వేరొకరి జీవితాన్ని పనిగట్టుకొని బాధించిన, వారి మనసును కష్టపెట్టేలా ప్రవర్తించినా వారి కన్నీటికి తప్పకుండా ఏదో ఒక రోజు బలి కావాల్సిందే. భగవంతుడు ఇచ్చినటువంటి చిన్నపాటి జీవితాన్ని మంచి పనుల ద్వారా నలుగురికి మంచి పంచి ఎదుటివారి ప్రేమను పొంది వారికి కూడా నిస్వార్థమైన ప్రేమను పంచండి. అంతేకాని ఏదో ఆశించి నీ నిస్వార్థపు ఆనందాల కోసం ఎదుటివారిని బాధించే హక్కు నీకు ఏమాత్రం లేదు. ఇప్పుడు ప్రస్తుతం నీకు వచ్చిన సమస్య కూడా అదేగా బిడ్డా. నీ మనసు నిన్ను, నీ ప్రేమను, నీకున్నటువంటి బలహీనతను వారు ఉపయోగించుకొని నిన్ను దూరం చేసుకున్నారు. ఒక రోజంటూ తప్పకుండా వస్తుంది. నీ గురించి వారు తప్పకుండా బాధపడేలా కాలం మంచి సమాధానం ఇస్తుందమ్మా. అలాంటి వారు నీ జీవితంలో ఇక అడుగు పెట్టలేదని ముందు తెలుసుకొని సంతోషించు. అంతేకాని నిన్ను మాటలతో ఇంకా ఇంకా ఇప్పటికీ బాధ పెడుతూ నీ ఆనందాలను దూరం చేస్తున్న వారి కోసమా నువ్వు పదే పదే ఆలోచిస్తూ ఉంటున్నావు? నీ మనశ్శాంతిని దూరం చేసుకుంటున్నావు. ఇక్కడితో నీ జీవితం ఏదీ ముగిసిపోలేదు కదా. ఎన్నోసార్లు చెప్పి ఉంటాను, నువ్వు ప్రయాణిస్తున్న దారిలో ముళ్ళు రాళ్ళు వస్తూ ఉంటాయి. అవి గుచ్చుకున్నాయి అని నువ్వు చేరుకోవలసిన గమ్యాన్ని మధ్యలోనే విడిచిపెడతావా? అవి ఎదురుపడినప్పుడు కాస్త దెబ్బ తగిలి బాధపడవచ్చు. కానీ నా జీవితం ఇక ముగిసిపోయింది అని బాధపడకుండా, ఎక్కువగా ఎలాంటి ఆలోచనలు చెయ్యకుండా ఎవరు నిన్ను దూరం చేసుకున్నారో వారికి సరైన పాఠం నేర్పించేలా ఒక కొత్త దారిని వెతుకు. అయ్యో నిన్ను ఎందుకు వదులుకున్నాను అని క్షణక్షణం నిన్ను ఎవరైతే మోసం చేశారో వారు నీకోసం మరలా మరలా నిన్ను క్షమించమని నీ పాదాల వద్దకు చేరుకునేలా ఎదగాలి. అలా నువ్వు విజయం సాధించాలి అంటే నువ్వు ఉన్న చోటే ఆగిపోకూడదు. నిన్ను నిన్నుగా అర్థం చేసుకుని నీ మీద కొండంత ప్రేమను పంచే నీ తల్లిదండ్రులు, నీ స్నేహితులు ఎందరో ఉన్నారు కదా. వారందరితో సలహాలతో, సూచనలతో నువ్వు సరైనటువంటి ఆలోచనలు చేసి కొత్త నిర్ణయాలు తీసుకో. అందుకు నీకు ఎప్పుడైనా సరే ఈ సాయి సహకారం తోడుగా ఉంటుంది. నిన్ను నిన్నుగా నీ ప్రేమను అర్థం చేసుకునే బంధాన్ని నీకు తప్పకుండా దగ్గర చేస్తాను.
ఈ సాయి మాటలపై నీకు ఏమాత్రం విశ్వాసం ఉన్నా ఎక్కువ ఆలోచనలతో కూరుకుపోకుండా మునుపటి ఆనందకరమైన జీవితాన్ని మొదలు పెడతావని నీ సాయి నీ నుండి ఎదురు చూస్తూ ఉంటాడు. నువ్వు జీవితంలో మంచి ఉన్నతిని పొందుతావు. నూతన జీవితాన్ని స్వాగతించేందుకు నువ్వు ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఆనందంగా ఉండాలని నీ సాయి కోరిక. నీకు తోడుగా నీ సాయి ఉండగా అసలు భయం ఎందుకు తల్లి అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.